హలో అండి అందరికీ, ఇవాళ మన రెసిపీ వచ్చి కుక్కర్లో కేక్ అండి. ఈ కేక్ అనేది ఏ విధంగా వచ్చిందో, సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా అనేది ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం నేను ఒక మిక్సీ జార్ అనేది తీసుకున్నాను. దాంట్లో ఒక హాఫ్ కప్ వరకు షుగర్ అనేది యాడ్ చేశానండి. దాంట్లోనే టూ ఇలాచీ కూడా యాడ్ చేశాను. ఈ మిక్సీ అనేది మూత పెట్టేసి ఫోర్స్గా గ్రైండ్ చేసుకుని షుగర్ పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక ఎంటీ బౌల్ అనేది తీసుకున్నాను. దాంట్లో కప్ వరకు మైదాపిండి అనేది యాడ్ చేశాను. ఈ మైదాపిండి యాడ్ చేసిన తర్వాత దాంట్లోనే ముందుగా మిక్స్ చేసుకున్నటువంటి షుగర్ పౌడర్ కూడా యాడ్ చేశానండి. అలా యాడ్ చేసిన తర్వాత ఒక స్పూన్ వరకు సోడా అనేది యాడ్ చేశానండి, బేకింగ్ సోడా. అంతేకాకుండా ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అనేది కూడా వేసాను దీంట్లోనే. ఇది వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లోనే ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఫ్లేవర్డ్ లెస్ అండి, ఫ్రీడమ్ ఆయిల్ వాడాను ఇక్కడ. ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వాడిన తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాను. ఒకే డైరెక్షన్లో చేయాలండి. అలాగే కాచి చల్లార్చినటువంటి పాలు కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఒక డైరెక్షన్లో బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే కేక్ అనేది బాగా ఉబ్బుద్దండి. దానికోసమనే ఇలా ఒకే డైరెక్షన్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసి ఇలాగా కేక్ మిశ్రమం వచ్చేలాగా చేసుకున్నాను. ఈ ప్యాటర్న్కి వస్తే కేక్ అనేది ప్రిపేర్ అయిపోవడానికి సరిపోతుందండి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకున్న తర్వాత కుక్కర్ తీసుకుని దాంట్లోనే ముందుగా డస్టింగ్ అనేది చేసుకున్నాను. అలా మైదాపిండితో డస్టింగ్ అని చేసుకున్న తర్వాత కలిపిన మిశ్రమాన్ని దాంట్లో వేసేసి కుక్కర్ అనేది బాగా ట్యాప్ చేశానండి. ఎందుకంటే లోపల ఎయిర్ బబుల్స్ అనేది ఏమీ పడకుండా ట్యాప్ చేస్తే సరిపోతుంది. అలా ట్యాప్ చేసిన తర్వాత కుక్కర్కి ఒకసారి మూత అనేది పెట్టేసి విజిల్ అనేది ఏమీ పెట్టట్లేదండి ఇక్కడ. ఓన్లీ కుక్కర్కి పెట్టే మూత పెట్టేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి దాంట్లోనే మనం సిమ్లో పెట్టుకుని ఫార్టీ మినిట్స్ వరకు ఉడికిస్తుంటే ఈ విధంగా తయారైందండి నాకు కేక్ అనేది. ఒకసారి చూసారు కదా ఇక్కడ కేక్ అనేది ఏ విధంగా వచ్చిందో. ఇలా వచ్చిన కేక్ అనేది డిమోల్డ్ చేద్దామని ఎడ్జెస్ అనేది కట్ చేసి డిమోల్డ్ చేశానండి. అస్సలు కేక్ అనేది డిమోల్డ్ అవ్వలేదు, అబ్సల్యూట్లీ ఫెయిల్ అయిందండి కేక్ అయితే. చూసారుగా అట్టర్ ఫ్లాప్ అయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.